Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి DSC అదేవిధంగా గ్రూప్ టూకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో ఇక్కడ లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. సో ఇక్కడ ఫస్ట్ చూడండి, షెడ్యూల్స్ ప్రకారమే DSC పరీక్షలు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి నిర్వహణ, పదకొండు నుంచి అభ్యర్థులకు హాల్ టికెట్ల జారీ, group-two వాయిదా పడే అవకాశం, group-two వాయిదా పడే అవకాశం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన DSC పరీక్షలు పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ఇందుకు సంబంధించి పదకొండవ తేదీ నుంచి హాల్ టికెట్లను జారీ చేయనున్నారు. అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తున్న ఈ పరీక్షలు ఆగస్టు ఐదవ తేదీ వరకు కొనసాగనున్నాయి. మరోవైపు ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో group-two పరీక్షలు జరగనున్నాయి. అయితే DSC పరీక్షలు, group-two పరీక్షలు వెంట వెంటనే ఉండడంతో రెండింటిలో ఒకదానికి సంబంధించిన పరీక్షలను వాయిదా వేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో DSC పరీక్షలు షెడ్యూల్స్ ప్రకారం యథాతథంగా కొనసాగుతాయని విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. దాంతో group-two పరీక్షలు వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ యొక్క group-two అనేది వాయిదా పడే అవకాశం ఉన్నట్లుగా సో మనకు గత ఒక వారం నుండి న్యూస్ పేపర్లో వస్తుంది. అయితే మనకు దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు రాలేదు. సో కాబట్టి మనం group-two ప్రిపరేషన్ మీద నెగ్లెక్ట్ చేయకూడదు. సో మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు కూడా సో చదువుతూ ఉండాలి. ఈ యొక్క DSC మాత్రం DSC పరీక్షలు అనేవి వాయిదా పడే అవకాశం లేనట్లుగా మనకు ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మన group-two అనేది అసలు మనకు పోస్టులు పెంచకుండా వాయిదా వేసినా కూడా వేస్టే అనిపిస్తుంది నా అభిప్రాయం ప్రకారం. సో ఎందుకంటే సో ఇదే ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో మనం గత టూ ఇయర్స్ నుంచి చదువుతూ ఉన్నాం. సో మనం అడుగుతున్న పోస్టులు అన్నీ కాకుండా కూడా కనీసం ఒక రెండు మూడు వందల పెంచినా అయిపోతుండే. సో కాకపోతే గౌట్ మాత్రం సో తనకు నచ్చినట్లుగా చేస్తుంది. సో ఇది మనకు ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. So thanks for watching. Thank you.